ఒక మృతదేహం, దాని లోపల దాగి ఉన్న రహస్యం. అది హత్య లేక సహజ మరణమా? నిజం చెప్పే ఒకే మార్గం పోస్టుమార్టం. ఈ రోజు మనం తెలుసుకుందాం పోస్టుమార్టం అంటే ఏమిటి, దీనిలో ఏం చేస్తారు, మరి ఫోరెన్సిక్ సైన్స్ లో దీని యొక్క ప్రాముఖ్యత ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పోస్టుమార్టం అంటే మృతదేహాన్ని శాస్త్రీయంగా పరీక్షించడం. దీని ద్వారా మృతుడి మరణానికి గల కారణం, సమయం, పరిస్థితులు తెలుసుకుంటారు. ఇది ఎక్కువగా అనుమానాస్పద మరణాలు, హత్యలు, ప్రమాదాలు, అనుకోని మృత్యువులు ఏర్పడినప్పుడు ఈ పోస్టుమార్టం అనేది చేస్తారు. పోస్టుమార్టం అనేది మూడు కీలక దశలలో జరుగుతుంది. నెంబర్ 1, బాహ్య పరిశీలన, ఎక్స్టర్నల్ ఎగ్జామినేషన్. శరీరంపై గాయాలు, గుచ్చిన మచ్చలు, గదులు, రక్తపు ముద్రలు చూసి నోట్స్ అనేది తీసుకుంటారు. రెండవది అంతర్గత పరిశీలన, ఇంటర్నల్ ఎగ్జామినేషన్. శరీరాన్ని తెరిచి లోపలి అవయవాలను పరిశీలిస్తారు. గుండె, మెదడు, ఊపిరితిత్తులు, కాలేయం వంటి అవయవాల్లో ఏదైనా అబ్నార్మాలిటీ ఉందా అని చూస్తారు. మూడవది నమూనాలు సేకరణ, శాంపుల్ కలెక్షన్. విషం ఉందా తెలుసుకోవడానికి టాక్సికాలజీకి రక్తం, మూత్రం, కడుపు పదార్థాలను ల్యాబ్కు పంపిస్తారు. సాధారణంగా మృతదేహం కనిపించిన తర్వాత 24 గంటలలో పోస్టుమార్టం చేయాలి. పోలీసులు, మృతుడి బంధువుల అనుమతి, మరి పోస్టుమార్టం జరగాల్సిన నిబంధనలు ఉండాలి. పోస్టుమార్టం రిపోర్ట్లో ఈ వివరాలు ఉంటాయి. మరణానికి గల కారణం, సమయం, టైమ్ ఆఫ్ డెత్, గాయాల వివరాలు, ఆగంతుక పదార్థాల ఉనికి అంటే పాయిజన్, డ్రగ్స్ లాంటివి. పోస్ట్ మార్టంలో ఉపయోగపడే ఫోరెన్సిక్ టెక్నిక్స్. ఫోరెన్సిక్ డాక్టర్స్ అనేక టెక్నిక్స్ వాడతారు. లివర్ మార్టిస్, రక్తం దేహంలో కదలకపోవడం. లిగర్ మార్టిస్, దేహం గట్టిపడడం. Stomach contents analysis, injury pattern recognition, ఇవన్నీ కలిపి మరణ సమయం, కారణం, మరి నేర స్థితిని గుర్తిస్తారు. ఒక మృతదేహం శబ్దం చేయదు, కానీ దాని శరీరం నిజం చెబుతుంది. పోస్ట్ మార్టం అంటే ఒక మిస్టరీని తేల్చే శాస్త్రీయ ప్రయోగం. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఫారెన్సిక్ కేస్ స్టడీస్ కోసం నా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.